Hi viewers, A P Vision T V channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
శ్రీకాకుళం జిల్లా ఇఛ్ఛాపురం గ్రామ దేవత శ్రీ స్వేచ్ఛావతి ఆలయాన నూతన శిలా విగ్రహం కొలువు తీరింది. గత మూడు రోజులుగా విగ్రహ ప్రతిష్ఠ శాంతి యాగాన్ని శాస్త్రోక్తంగా జరిపారు. తొలి రోజున జలాదివాసం, క్షీరాదివాసం కార్యక్రమాలు, రెండో రోజున పుష్పాదివాసం, ధాన్యాదివాసం, శయ్యాదివాసం కార్యక్రమాలు జరిగాయి. ఈ రోజు ఉదయం పూర్ణాహుతి, విగ్రహ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ, మహా కుంభాభిషేకం ఘట్టాలను ప్రముఖ వేద పండితులు జరిపారు. ఆలయాన కొలువు తీరిన అమ్మవారిని పెద్ద సంఖ్యలో భక్తులు దర్శించుకున్నారు. ఆలయ అభివృద్ధికి భక్తులు ఆర్థికంగా వస్తు సేకరణ సహకారం అందించారు. సామూహిక కుంకుమ పూజలో వందలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాలన్నీ శాస్త్రోక్తంగా జరిపించామని ప్రతిష్ఠ బ్రహ్మ వెంకటేశ్వర శర్మ చెప్పారు. అమ్మ అపురూప లావణ్యాన్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవని భక్తులు తెలిపారు.
స్వాహ. ఓం మండధాన్యై స్వాహ.
వారాహ్యాయ నమః.
లంబోష్ట్యై స్వాహ.
గోష్ఠ్యాయ నమః.
ఓం వారుణ్యై స్వాహ.
వారాయ నమః. కుమార్యాయ నమః.
ఓం మంత్రవాహిన్యై స్వాహ. ఓం ఘోరరూపాయై స్వాహ.
నమః. రూపాయ నమః.
రంగాయ స్వాహ.
నమః.
ఓం మణిమతయే స్వాహ. ఓం గణబంధాయ స్వాహ.
మణిమతయాయ నమః.
ఓం దామదాయ స్వాహ స్వాహ.
నమః.
ఓం సింహాకృతయే స్వాహ.
నీకళాయ నమః.
ఓం మృగాయ.
నమః.
నవగ్రహాయేతన్నమమ అని వేయండి హోమం. ఓం నా సత్యేన రజసా వర్తమానాను వేదేన నమృతం పర్జన్య హిరణ్యయేన సవితారథేన దేవో యాతి భువనా విపశ్యన్ స్వాహ. అగ్నిం దోతం వృణీమహే హోతారం విశ్వవేదం అస్య యజ్ఞే చ దుఃఖదగ్గు స్వాహ. కర్తృద్రాయ ప్రతేజతే మేఢుత్తమానతం యతే భూదేవ సప్తమకం హృదయ స్వాహ. చెప్పండి. అధిదేవత ప్రత్యధిదేవత సహిత సూర్యగ్రహాయ ఇదం నమమ. సూర్యుడికి హోమం జరిగింది, ఇప్పుడు చంద్రుడికి హోమం జరుగుతోంది.
సోమాప్యాగస్మసమేతదే విశ్వతః సోమృష్టిం భవావాగ సంగతే స్వాహ.
చౌదరి గారు మూడు వేల రెండు వందల రూపాయలు. దయించి భక్తులకు ముఖ్య విజ్ఞప్తి, అక్కడ అన్నదానం దగ్గర రెండు తులాలన్నర. రైట్ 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 దొరికిపోయింది దొరికిపోయింది దొరికింది దొరికింది. రసీదు రాయాలి, రసీదు. రెండు తులాలన్నర మళ్ళీ చేయాలి. పోయి దొరికింది.
Thank you.
మీ దగ్గర ఆ ఒత్తి నూనె నెయ్యి రెడీ చేసుకున్నటువంటి వాళ్ళు దీపం వెలిగించుకోండి. దీపారాధన చేసేయండి. నమస్కారం చేసుకొని స్వామానండి. ఫాల్గుణ మాసే కృష్ణపక్షే ఏకాదశ
భక్త మహాజనులకు మనవి. మన ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లా ఇఛ్చాపురం పట్టణంలో వేంచేసి ఉన్నటువంటి మన గ్రామ కులదేవత అయినటువంటి పిలిస్తే పలికేటటువంటి ఆ యొక్క స్వేచ్ఛాదేవి యొక్క ఆలయాన్ని భక్తుల యొక్క సహాయ సహకారాలతో నూతనంగా సుందరంగా ఆలయాన్ని నిర్మించి అందున భక్తుల యొక్క సహాయంతో దివి ఇరవై తొమ్మిది అలాగే ముప్పయో తారీఖు ముప్పై ఒకటో తారీఖు శుక్రవారము, శనివారము, ఆదివారము మూడు రోజులు కూడా ఈ యొక్క స్వేచ్ఛాదేవి యొక్క ఆలయ విగ్రహ పునఃప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం భక్తుల యొక్క సహాయ సహకారాలతో అలాగే కమిటీ సభ్యుల యొక్క వ్యవహారంతో పిఠాపురం మా యొక్క తూర్పుగోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ పిఠాపురం నుంచి మేము అంటే నేను చంద్రాభట్ల లక్ష్మీ వెంకటేశ్వర శర్మ మరియు మా యొక్క బృందం వేద పండితులచే అంగరంగ వైభవంగా మూడు రోజులుగా ఈ యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా వైభవంగా జరిగాయి. ఇందులో మొదటి రోజున అమ్మవారి యొక్క విగ్రహాలకి యంత్రాలకి జలాధివాసము, క్షీరాధివాసం చేశాము. ఇక రెండో రోజున పుష్పాధివాసము, ధాన్యాధివాసము చేసి నిన్న సాయంత్రం అంటే మనకి శనివారం సాయంత్రం రెండో రోజు సాయంత్రం పంచశయ్యాధివాసము అనేటటువంటి శయ్యాధివాస కార్యక్రమం చేసి ఈ రోజున ఉదయం ఏడు గంటలకు ఈ యొక్క అమ్మవారు కూర్చునేటటువంటి పీఠం మీద యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమం అత్యంత వైభవంగా జరిపి ఏడు గంటల యాభై ఎనిమిది నిమిషములకు అంగరంగ వైభవంగా అమ్మవారిని గ్రామస్తులు, భక్తులు, కమిటీ వారి యొక్క సమక్షంలో వేద మంత్రములతో, మంగళ వాయిద్యములతో మేషలగ్న పుష్కరాంశమందు విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరిపి అనంతరం ఈ మూడు రోజులు చేసినటువంటి హోమాది కార్యక్రమాలన్నీ కూడా అగ్నిహోత్రుడికి మహాపూర్ణాహుతి కార్యక్రమాన్ని చేసి శిఖరముల మీద పూర్ణములంటే బూర్లు వేసి విశేషమైనటువంటి పూజా కార్యక్రమములు చేసి ఈ యొక్క అమ్మవారి యొక్క దృష్టిని ముందుగా ఈ మంత్ర ప్రతిష్టాపనంతా కూడా జరిగింది కాబట్టి ముందుగా ఆవు దూడ గోదృష్టి చూపించి తర్వాత కమిటీ సభ్యులు, భక్తులు, సర్వజనులు కూడా అమ్మవారి యొక్క దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు మరికొద్దిసేపట్లో అమ్మవారి యొక్క ఆలయంలో అత్యంత వైభవంగా సుమారు ఐదు వేల మంది స్త్రీలతో సామూహికంగా అమ్మవారికి ప్రీతిగా కుంకుమ పూజా కార్యక్రమాలన్నీ కూడా ఇప్పుడు జరుగుతాయి. ఈ కార్యక్రమాలన్నీ కూడా కమిటీ వారు భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా జరిపించున్నారు. ఈ రోజున ఈ యొక్క ఆలయం విగ్రహం ప్రతిష్టాపన జరిగింది కాబట్టి మన రాష్ట్రం నుంచి, మన దేశం నుంచి విశేషంగా ఈ యొక్క ఆలయానికి వస్తూ అమ్మవారు పిలిస్తే పలికేటటువంటి దైవం ఆవిడ. అందుచేత అటువంటి కొంగు బంగారమైనటువంటి స్వేచ్ఛామాత యొక్క అనుగ్రహాన్ని అందరూ భారతదేశంలో ఉండేటటువంటి జనులందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొంది మీ యొక్క కోరికలన్నీ కూడా తీర్చుకుని అమ్మవారికి మొక్కులు మొక్కుకుని ఆ మొక్కులు తీర్చుకుని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు ఆలయ కమిటీ మరియు భక్తి బృందం.
యొక్క నా పేరు ఏ అర్జంగి జగదీశ్వరరావు. నేను తిరుపతి నుంచి వచ్చాను. స్థపతిగా వర్క్ చేస్తున్నాను. అయితే మొట్టమొదటిగా నాకు ఈ దేవాలయానికి సుధీర్ గారు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మొట్టమొదటిగా అమ్మవారి యొక్క రూపం ఎలా ఉండేది ఏంటి అంతా కూడా నేను చూశాను. అయితే ఆలయ వాస్తు ప్రకారంగా కొన్ని మార్పులు చేయాల్సి వచ్చింది. అది ఈ గ్రామాన్ని దృష్టిలో పెట్టుకొని వాస్తురీత్యా ఏ విధంగా అయితే దాన్ని మనం మోడిఫై చేయాలి అనే ఆలోచనతో మొట్టమొదటిగా గర్భగుడిలో ఉన్న అమ్మవారిని, ఈ స్వేచ్ఛావతి అమ్మవారిని యొక్క ఆవిడ ప్రతిభ అంతా కూడా గ్రామం అంతా కూడా చూసిన తర్వాత దీన్ని ఏ విధంగా ఒక రూపాన్ని తీసుకురావాలి, అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఒక రూపంలో తీసుకురావాలి అనే ఒక ఆలోచనతో అమ్మవారిని మనం ఒక విగ్రహ రూపాన్ని తీసుకొచ్చాం. ఆ విగ్రహ రూపం ఎలా ఉండాలి ఏంటి అనేది ఆగమ శాస్త్రరీత్యా మనం ప్రతిదీ కూడా డెవలప్ చేస్తూ ఈ శాస్త్రాలని ఎక్కడ కూడా మనం తప్పుదోవ పట్టించకుండా, ఎవరిని కూడా మనం ఇబ్బంది పెట్టకుండా ఈ గ్రామంలో ఉండేది ఏంటంటే ఈ ఉన్న ఆలయ ప్రెమిసెస్ని ఒక్కొక్క ప్రాకారాన్ని నిర్మాణం చేసి ఈ నిర్మాణంలో ప్రతిదీ కూడా అమ్మవారికి సంబంధించి భోగాలు ఏ విధంగా పెట్టాలి, ప్రతిదీ కూడా చేయాలని చెప్పి ఒక సంకల్పం చేశాం. అదేవిధంగా మన ఈ ప్రాకార నిర్మాణం చేయడం జరిగింది. ఆగ్నేయంలో పోటు అంటే ప్రసాదాలు చేసే కౌంటర్ని తయారు చేయడం జరిగింది. అదేవిధంగా ఈశాన్య భాగంలో ఏకశాల నిర్మాణం చేయడం జరిగింది. అదేవిధంగా ఏంటంటే దీని అంతటికీ కూడా మనం కమర్షియల్ జోన్ రాబోయే రోజుల్లో ఈ దేవాలయాన్ని ఒక క్షేత్రం కింద మార్చాలని చెప్పి మన ఆగ్నేయ భాగంలో ఒక కమర్షియల్ కిచెన్ని కూడా డెవలప్ చేశాము. అక్కడ వేలాది మందికి మన అన్న ప్రసాదాలు తయారు చేయడానికి కానీ, తర్వాత రాబోయే రోజుల్లో కూడా అక్కడ ఒక కళ్యాణ మండపాన్ని కూడా మనం డెవలప్ చేస్తున్నాము. దాంతో ఈ ఊర్లో ఉండే ప్రతి ఒక్క గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా మనం ఇక్కడ అంగరంగ వైభవంగా కళ్యాణ కార్యక్రమాలు చేయాలని చెప్పేసి ఈ ఆలయ కమిటీ అభివృద్ధి కమిటీ ద్వారా మన సంకల్పం. అంతేకాకుండా ఈ మూడు రోజుల కార్యక్రమం కూడా ఎంతో అంగరంగ వైభవంగా గ్రామ ప్రజల దృష్టిలో పెట్టుకొని కమిటీ సభ్యులు అందరూ కూడా సహకరించడం ద్వారా ఆగమ శాస్త్రరీత్యా ఎక్కడ కూడా మనం ఏ విధంగా కాంప్రమైజ్ అవ్వకుండా కమిటీ తరపుల నుంచి కూడా అందరూ కూడా ఎక్కడ కూడా ఏ ఒక్క విషయంలో కూడా మీకు ఏ విధంగా శాస్త్రరీత్యా చేయాలనుకుంటే ఆ విధంగా చేయండి అని అంత భరోసా అంత నా మీద పెట్టడం వల్ల ఆ బాధ్యత అంత కమిటీ సభ్యులు అందరూ కూడా నాతో ఉండడం ఈ ఇంత పెద్ద కార్యక్రమాన్ని నేను సక్సెస్ఫుల్గా చేశాను. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క భక్తులకి పేరు పేరున అందరికీ నమస్కారాలు చేస్తూ తెలియజేస్తున్నాను. Thank you.
నేను ఇఛ్చాపురం పౌరును.
అందరూ కూడా ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చుని అమ్మవారి యొక్క కుంకుమ పూజా కార్యక్రమం చేసుకుని మహిళా తల్లులందరూ కూడా పూజా కార్యక్రమం అయిన తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది అన్నప్రసాదాన్ని అందరూ కూడా స్వీకరించి వెళ్ళవలసింది కోరుతున్నాం.
ఈవేళ ఇంతటి వైభవం తేడానికి కారకుడు సుధీరు. మేమందరం ఉన్నా సరే ఉండి మాట మాట్లాడుకోవాలి. నిలబడేవాడే, నిలబడి చేయించుకునేవాడే అందరికైనా గనుడు. మాకైనా చిన్నవాడైనా సరే డెవలప్మెంట్లో చాలా సహకరించాడు కాబట్టి ఆయనకి మా ధన్యవాదాలు.
పూజా కార్యక్రమం ప్రారంభమవుతోంది.
మరి తపతి గారికి కూడా మా నమస్కారములు.
అందరూ కూడా అమ్మ మహిళా తల్లులందరూ కూడా నమస్కారం చేసుకుంటూ ఉండండి.
తర్వాత ఇలా జరగడం కూడా మా నిత్యాపురానికి చాలా అదృష్టం అనుకుంటాను.
అన్ని సర్దుకున్నారు కదా, అక్కడ కలశాలీను
రేపు పొద్దున ఇది కనీసము అంటే ఇచ్చాపురానికే కాదు, ఇది క్షేత్రం దివ్యక్షేత్రం కింద కూడా వస్తుందని నేను అనుకుంటున్నాను.
పూజా ద్రవ్యాలని కుంకుమ పుష్పాన్ని పెట్టుకున్నారు కదా, పూజా ద్రవ్యాలన్నీ సర్దుకున్నారు కదా.
మా తర కాకపోతే మన తర కాకపోతే తర్వాత తర వాళ్ళైనా సరే ఓ దివ్యక్షేత్రంగా దీనికి దర్శిస్తారు ఆశిస్తే నేను సెలవు తీసుకుంటాను.